హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Welcome back to Jyothi kitchen style. Jyothi kitchen style ఈరోజు ఒక మంచి వీడియో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే వైజాగ్ పక్కనే సింహాచలం సింహాద్రి అప్పన్న టెంపుల్ మీకు చూపించబోతున్నానండి. స్వామివారి చందన ఉత్సవం సంవత్సరానికి ఒక్క రోజు మాత్రమే జరుగుతుంది. ఈ వీడియో చేసి కూడా ఒక పది రోజులు అవుతుంది, కానీ టైం సరిపోక మీకు వీడియో అనేది నేను అప్లోడ్ చేయలేదు ఫ్రెండ్స్. మూడు వందల అరవై ఐదు రోజులకి ఒకే ఒక్క రోజు స్వామివారి నిజరూప దర్శనము. స్వామివారి అసలు పేరు వచ్చేసి శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారు. ఉదయాన్నే నిద్రలేసి ఫస్ట్ ఈ విధంగా ఇంట్లో దీపం పెట్టుకున్నాను. ఇంకా మా కొత్త ఇల్లు రెడీ అవ్వలేదు కాబట్టి ఈ విధంగా ప్రస్తుతానికి పెట్టి దీపం పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు బస్సులో స్వామివారి కొండపైకి వెళ్తూ ఉన్నాము. ఈ సంవత్సరం నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. అదేంటంటే ప్రతి ఒక్కరిని కూడా కింద ఆపేశారు. కార్లు కానీ బైకులు కానీ ఎవరిని పైకి వెళ్ళనీయలేదు. ప్రతి ఒక్కరు బస్సులో వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. ఇక్కడ రికమెండేషన్స్ ఏం పనిచేయలేదు. ఎవరిది ఎలాంటి ఎమ్మెల్యే తరపున కానీ ఎంపీల తరపున కానీ ఏ విధంగా కూడా అస్సలు ఛాన్సే ఇవ్వలేదు. ఈసారి చాలా బాగా దర్శనం చేపించారు. అందరికీ సమానంగా సమా సమానత్వం చూపించినందుకు నాకు చాలా హ్యాపీ అనిపించింది. చాలా బాగా నచ్చింది కూడా. ప్రతి ఒక్కరు కూడా పోలీసు వాళ్ళు కూడా లాస్ట్కి వెళ్ళి క్యూలోనే దర్శించుకున్నారు. ఈ పద్ధతి మాత్రం నాకు చాలా నచ్చింది ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే పోయిన సంవత్సరం అయితే సింహాచలం వెళ్ళినప్పుడు మేము చాలా ఇబ్బంది పడ్డాము. ఫోర్ అవర్స్ క్యూలో ఉన్నాము. ఈ సంవత్సరం అయితే చాలా ఈజీగా స్వామివారి దర్శనం అయిపోయింది. స్వామివారు సింహాచలంలో చిన్న బాలుడి రూపంలో ఉంటారు. చక్కగా అత్యంత సుందరంగా ఉంటారనమాట. ఐదు వందల మంది బ్రాహ్మణ్స్ అంట. వాళ్ళందరూ కూడా చందనం అరగదీసి అంటే చందనం చెక్కలు రాయిపైన పెట్టి రుద్ది దాని నుంచి వచ్చి తీసిన చందనం స్వామివారికి చల్లగా కప్పుతారట. స్వామివారు లేకపోతే ఉగ్రరూపం చూపిస్తాడని అనేసి విన్నాను. స్వామి ఆయనకి ఎప్పుడు కూడా ఒళ్ళు చల్లగా ఉంచాలట సింహాచలంలో సింహాద్రి అప్పన్నకు మాత్రము. అందుకనేసి ఆ చందనము సంవత్సరం రోజులు స్వామి చందనం లోపలే ఉంటారు. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులకు ఒక్కటే ఒక రోజు మాత్రం స్వామి చ ఒంటిపైన చందనం పక్కకు తొలగించి స్వామి అసలు రూపం చూపిస్తారు. అసలు స్వామి విగ్రహం మనం చూడొచ్చు. ఇక్కడ క్యూలో వెళ్తూ ఉన్నామన్నమాట. పోయిన సంవత్సరం ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల టికెట్ తీసుకున్నాము. నలుగురికి, మా ఇద్దరు పిల్లలకి, మా హస్బెండ్కి, నాకు నాలుగు టికెట్లు నాలుగు వేలు పెట్టుకున్నాము. ఈ సంవత్సరం అయితే ఒక్క రూపాయి కూడా డబ్బులు లేకుండా వన్ అవర్లో దర్శనం చేసుకొని వచ్చాము. సర్వదర్శనం క్యూలో వెళ్ళాము. చాలా బాగా దర్శనం అయింది ఫ్రెండ్స్ మాకైతే మాత్రం. స్వామివారి రథం ఇప్పుడు చూపించాను, చూసారు కదా ఎంత బాగుందో. కానీ గర్భగుడి లోపల వీడియో తీనీరు కదా ఫ్రెండ్స్. ఎక్కడైతే నేను తులసాకు తీసుకెళ్తూ ఉన్నాను. స్వామివారికి ఎన్ని కేజీలు బంగారం ఇచ్చినా ఒకటే, ఒక చిన్న తులసి ఒక్క ఆకు తీసుకెళ్ళి స్వామివారి పాదాలు పెట్టిన పాదాల దగ్గర పెట్టినా ఒకటేనంట. స్వామివారికి తులసాకంటే అంత ప్రీతి అంట ఫ్రెండ్స్. స్వామివారికి ఇష్టమైన నా మనం స్మరణ గోవింద స్మరణ. స్వామివారి దగ్గరికి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఇంటరు వీళ్ళు ఇంటరు అని ఎప్పుడు మనం సిగ్గుపడకూడదు. స్వామివారికి ఇష్టమైన స్మరణ వచ్చేసి గోవింద స్మరణే. మన శక్తి కొంది మనము స్వామి స్వామివారి దగ్గరికి వెళ్ళినప్పుడు గోవిందా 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 అనుకుంటూ వెళ్ళాలి. స్వామివారి వైకుంఠాన్నైనా వదిలేస్తాను కానీ గోవిందా అన్న నా భక్తుణ్ణి వదలనంటారంట. దశావతారాల్లో ఉండే ఇష్టమూర్తి స్వామి దశావతారాల్లో మహాలక్ష్మీదేవి తల్లి. స్వామివారు ఏ రూపంలో ఉన్నప్పటికి కూడా గోవింద స్మరణే స్వామివారికి ఇష్టమైన స్మరణట. మేమైతే ఇలా క్యూలో పోతూ ఉన్నాము. కానీ గర్భగుడిలో ఇక్కడ స్వామివారి కోనేరంట ఫ్రెండ్స్. మనకి వీడియో తీనివ్వరు. గర్భగుడిలో అయితే చాలా చాలా సౌందర్యంగా అందంగా రెడీ చేశారు. పైన ద్రాక్ష పండ్లు కట్టి, కమలా పండ్లు కట్టి, మధ్య మధ్యలో ఫ్లవర్స్ కట్టారు. ఎంత అందంగా ఉన్నిందో గర్భగుడి లోపలైతే. కానీ తీనివ్వరు కాబట్టి, కొంచెం సెల్లు బయటికి తీనివ్వరు కాబట్టి నేను ఇంకా బయట మొత్తం మీకు చూపించాలని అనుకున్నాను ఫ్రెండ్స్, అందుకే తీస్తున్నాను. క్యూలో వాళ్ళందరూ చక్కగా విశాలంగా నడిచిపోతూ ఉన్నారు. తిన్న వాళ్ళకి తిన్నంత ఫుడ్ పెట్టారండి, ఏమాత్రం ఎవ్వరికి తగ్గించలేదు. తిన్నవారికి ఆహార పదార్థాలు మాత్రం భలే పెట్టారు. మజ్జిగ తాగే వాళ్ళకి మజ్జిగ, కూల్ డ్రింక్ తాగే వాళ్ళకి కూల్ డ్రింక్స్, నెక్స్ట్ పులిహారము, పెరుగన్నము, సాంబార్ రైసు, స్వామివారి నైవేద్యము, తర్వాత ఖర్జూరము, అరటి పండ్లు. ఎంత చక్కగా ఎంత తింటారో అంత తిండి లేదు అనకుండా ఫుడ్ పెట్టారు. స్వామివారి టెంపుల్ చాలా చాలా పెద్ద గుడి అండి. ఏ స్తంభంలో చూసినా స్వామివారే ఉంటారంట. కానీ ఇక్కడ స్పెషల్గా ఒక స్తంభంలో స్వామివారి రూపం ఉంటుందట. కానీ ఆ స్తంభం దగ్గరికి ఎవరిని వెళ్ళనివ్వలేదంట.
ఆ రోజు రష్గా ఉండింది, చాలా రష్గా ఉండింది లోపల, అందుకని వెళ్ళనివ్వలేదంట ఫ్రెండ్స్. చూడండి, స్వామివారి గుడి చాలా పెద్ద గుడి, చాలా హైట్ ఉంది. ఒక్క నిమిషం పాటైనా మనం స్వామివారిని దర్శించుకున్న తర్వాత కూర్చోవాలి. సో ఇక్కడ నేను, మా డాక్టర్ గారు, మా చిన్న బాబు కూర్చున్నాము. మా పెద్ద బాబు అయితే రాలేదు, విజయవాడ హాస్టల్లో ఉన్నారు. సెకండ్ ఇయర్ ఇప్పుడు ఫ్రెండ్స్. ఫస్ట్ ఇయర్ పాస్ అయింది మొన్నే, కానీ సెకండ్ ఇయర్ అప్పుడే క్లాసులు స్టార్ట్ అయిపోయాయి, అందుకే జాయిన్ చేసి వచ్చాము. మా బాబు ఈ సంవత్సరం స్వామివారి దర్శనం మిస్ అయ్యారు. సో స్వామివారి టెంపుల్ నాకు చాలా బాగా నచ్చుద్ది ఫ్రెండ్స్, ఎందుకో చాలా ప్రశాంతంగా ఉంటుంది స్వామివారి గర్భగుడి లోపల. ఏ గుడిలోకైనా మనం వెళ్ళినప్పుడు మనసు పెట్టి స్వామివారి దగ్గర దండం పెట్టుకున్నామంటే ఖచ్చితంగా స్వామివారు కరుణిస్తారు. అసలే సింహాద్రి అప్పన్న చాలా చాలా పవర్ఫుల్ అట, ఏమనుకుంటే ఆ కోరిక నెరవేరుస్తారంట ఫ్రెండ్స్. నాకైతే అనుకున్నది జరిగింది. మీరు ఎక్కడున్నా కూడా మీరు తప్పకుండా ఒక్కసారైనా స్వామివారి స్వామివారిని దర్శించండి. నాకే కాకుండా నాతో పాటు మీ అందరికి కూడా స్వామివారి భాగ్యం కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. స్వామి చుట్టూ తిరగాలంటే చాలాసేపు పట్టిందండి, అంత పెద్ద టెంపులు. స్వామివారి దర్శనం అయిపోయింది. ఇలా బయటకు వచ్చినప్పుడు చూడండి ఎంత హైట్లో ఉన్నారో, ఎంత హైట్ ఉందో గాలి గ్లో గోపురం వచ్చేసి. దీని లోపల స్వామివారు ఉంటారు ఫ్రెండ్స్, ఈ గుడి లోపల ఉంటారు స్వామివారు. ఇప్పుడు స్వామి కొండ మీద నుంచి దిగొచ్చేస్తూ ఉన్నాము. ఎందుకో కానీ స్వామి ఏ రూపంలో ఉన్నా కూడా చాలా ఎత్తులో కొండపైన వెలుస్తారు. అది ఎందుకో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి తెలిసిందో ప్లీజ్ కామెంట్ అండి. మీకు తెలుసుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను తెలుసుకుంటాను మీ ద్వారా. తెలియంది చిన్నపిల్లలనైనా పెద్దవాళ్ళు ఇవన్నీ ఉండకూడదండి. మనకు తెలిసినవి కొన్ని ఉంటాయి, తెలియని కొన్ని ఉంటాయి. తెలియని ఏమైనా ఉంటే తెలుసుకోవడంలో ఏమాత్రం తప్పు లేదనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను మాత్రం నాకు ఏదన్నా తెలియకపోతే అది ఖచ్చితంగా పెద్దవాళ్ళని కానీ చిన్నవాళ్ళని కానీ సలహా అడుగుతాను, తెలుసుకోవడానికి ట్రై చేస్తాను, తెలుసుకుంటాను కూడా. కానీ నాకు తెలియంది ఏదన్నా ఉంటే. ఇదే ఫ్రెండ్స్ సింహాచలం. బాగా మబ్బులేసింది, వర్షం పడేటట్టుంది. ఆ రోజు స్పెషల్ ఏంటంటే ముఖ్యంగా మీకు చెప్పాల్సింది, సింహాద్రి అప్పన్న చందన ఉత్సవం రోజు ఖచ్చితంగా నాలుగు సినుకులైనా పడతాయి, వర్షం పడకుండా ఉండదండి. స్వామివారు ప్రత్యక్షంగా అక్కడ సాష్టాదిగా ఉన్నారు అనే దానికి నిదర్శనం అనమాట అది మాత్రము. మేమైతే బండి పైన వెళ్ళాము, చినుకులు పడుతూ ఉన్నాయి చిన్న చిన్నవి. వెంకటేశ్వర స్వామిది బుక్ ఒకటి ఇచ్చారు, ఆ బుక్ పట్టుకున్నాను. స్వామివారి ప్రసాదనం తీసుకొని చక్కగా స్వామివారి ప్రసాదనం కడుపు నిండుగా భోంచేసాము స్వామి కొండపైన. ఇలా దిగొస్తూ ఉన్నాము. నా వీడియో నచ్చితే please comment and subscribe friends. Thank you అండి, thank you so much.